గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. ఓం నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరద్విషే నమః. నమో బ్రాహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతి గోపేశ గోపికా కాంత రాధా కాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. Hare Krishna హరే జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
జయ శ్రీ
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Mataji.
Hare Krishna to all of you.
Hare Krishna.
ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ.
మళ్ళీ ఒకసారి పెడుతున్నాను, చక్కగా వినండి.
ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ.
ఓకే ఓకే, అందరు వినుంటారు, మళ్ళీ ఒకసారి నేను చెప్తాను. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరపంతినౌ. ఓకే, మళ్ళీ ఒకసారి చెప్పాలా? ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరపంతినౌ. ఓకే, ఆహ్లాద్ హ్యాండ్ రేస్ చేశాడు. ఓకే ఆహ్లాద్ చెప్పమ్మా.
ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్నవశమాగచ్చేత్ తౌ హ్యస పరిపంతినౌ.
తౌహ్యస్య పరిపంతినౌ. మళ్ళీ చెప్పు లాస్ట్ లైన్.
తౌ హ్యస్య పరిపంతినౌ.
Yes, fine. Okay, ఎవరైనా రిపీట్ చేస్తారా నాతో పాటు? అప్పటి వరకు వేరే వాళ్ళు కొంచెం ప్రాక్టీస్ చేస్తారు.
మీ మాతాజీ.
హన్విక, హన్విక. ఇంద్రియ
ఇంద్రియ
స్యేంద్రియస్యార్తే
సేంద్రియస్యాతే
రాగద్వేషౌ
రాగద్వేషౌ
వ్యవస్థితౌ
వ్యవస్థితౌ
తయోర్న
తయోన
వశమాగచ్చేత్
వశమాగచ్చే
తౌహ్యస్య
కౌశస్య
తౌ తౌ తౌహస్య హ్యస్య
తౌహస్య
పరిపంతినౌ.
పరిపంతినౌ.
Yes, fine. Vaishnavi చెప్తావా అమ్మ? రిపీట్ చేస్తావా
Yes, ma'am.
Vaishu?
Yes, Mataji.
okay Okay. ఇంద్రియ
ఇంద్రియ
ఇంద్రియస్
ఇంద్రియస్
ఇంద్రియస్యార్తే
ఇంద్రియస్యాతే
ఈ ఇంద్రియస్య
యార్తే ఇంద్రియస్ ఇంద్రియస్యార్తే ఇంద్రియస్
ఇంద్రియస్యాతే
రాగద్వేషౌ
రాగద్వేషౌ
వ్యవస్థితౌ
వ్యవస్థితౌ
తయోర్న
తయోన
వశమాగచ్చేత్
వశమాగచ్చేత్
తౌహ్యస్య
తౌ
తౌషస్య
హ్య హ్య తౌహ్యస్య
తౌ
తౌషస్య
పరిపంతినౌ.
పరిపన్.
పంతినౌ.
అలా నోరు ఇప్పటి నుంచి తిప్పితే కానీ చక్కగా ఎన్ని లాంగ్వేజెస్ అంటే అన్ని లాంగ్వేజెస్ నేర్చుకోవచ్చు. Very nice. Okay, Mukunda Priya చెప్తానని హ్యాండ్ రేస్ చేసింది. ఓకే, చేసిన
మాతాజీ మాతాజీ మాతాజీ,
ఏంటి వర్ణిక?
మా తమ్ముడు రిపీట్ చేస్తాడు మాతాజీ.
సరే సరే చెప్పు. ఇంద్రియస్
ఇంద్రియస్
ఇంద్రియస్యార్థే
ఇంద్రియస్యార్థే
రాగద్వేషౌ
రాగద్వేషౌ
వ్యవస్థితౌ
వ్యవస్థితౌ
తయోర్న
తయోర్న
వశమాగచ్చే
వశమాగచ్చే
తౌ
తౌ
యస్య
యస్య
పరిపంతినౌ.
పరిపంతినౌ.
Yes, very nice. Okay Mukunda Priya చెప్పు నాన్న.
ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వ్యసమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంతినౌ.
ఎస్.
మాతాజీ.
అనన్య చెప్తావా?
రిపీట్ చేస్తా మాతాజీ.
సరే, దీత్య చెప్పిన తర్వాత చేద్దు. దీత్య చెప్పు నాన్న.
ఇంద్రియైస్యేంద్రియ ఇంద్రియైస్యేంద్రియ ఇంద్రియైస్య
ఇంద్రియస్యేంద్రియస్యార్థే.
ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్నవశం ఆగచ్చేత్ తౌ హ్యస్య పరిపంతినౌ.
థర్డ్ లైన్ చెప్పు ఒకసారి.
తయోర్నవశమాగచ్చేత్.
వశమా అన్నావు కదా, అక్కడ వశమా అంటేనే ఆ వచ్చేసింది. ఇట్లా ఇది ఇక్కడ నేను ఇది ఇక్కడ తీసేస్తాను. ఇక్కడ వచ్చేసింది వశమా గచ్చేత్. ఓకే, తయోర్న వశమా గచ్చేత్.
ఓకే మాతాజీ. తయోర్న వశమా గచ్చేత్.
అంతే. ఆగచ్చేత్ అని మళ్ళీ చెప్పొద్దు. వశం ఆగచ్చేత్ అవుతుంది. లేకపోతే నువ్వు వశమా ఆగచ్చేత్ అంటున్నావు, మళ్ళీ ఆ 2 టైమ్స్ అనేసరికి ఆ పెద్ద ప్రొలాంగ్ అయిపోయింది. ఓకే, సో నెక్స్ట్ ఎవరు చెప్తారు? ఎవరైనా రిపీట్ అన్నారు కదా, ఎవరు? అనన్య రిపీట్ చేస్తావా?
ఎస్ మాతాజీ.
ఓకే. ఇంద్రియస్
ఇంద్రియస్
ఇంద్రియస్యార్థే
ఇంద్రియస్యార్థే.
రాగద్వేషౌ.
రాగద్వేషౌ.
వ్యవస్థితౌ.
వ్యవస్థితౌ.
తయోర్న.
తయోర్న.
వశమాగచ్చేత్.
వశమాగచ్చేత్.
తౌ హ్యస్య పరిపంతినౌ.
కౌకస్య పరిపంతినౌ.
తౌ హ్యస్య.
తౌహస్య పరిపంతినౌ.
అబ్బా అనన్య, ఇన్ని రోజులకు నువ్వు చక్కగా చెప్పావు తెలుసా విని. లేకపోతే అన్ని తప్పులే చెప్పేదానివి, ఎన్నిసార్లు చెప్పాల్సి వచ్చేదో. ఇవాళ ఏంటి, ఎందుకు, రీజన్ ఏంటి చక్కగా చెప్పావు, చక్కగా వినిపించింది నీకెందుకు? ఇంట్లో టీవీ పెట్టలేదా?
అదేదో ప్రాబ్లం ఉంది మాతాజీ.
ఓకే.
మాతాజీ,
ఇంట్లో టీవీ సౌండ్ లేదా, ఎందుకు చక్కగా విన్నావు అంటున్నా.
ఎప్పుడు ఉండదు మాతాజీ సౌండ్.
ఎప్పుడు ఉండదా? మరి ఎందుకు ఎప్పుడు చూడు ఏదో ఒక తప్పులు తప్పులు చెప్పేదానివి, నాకే అర్థమయ్యేది కాదు ఎందుకు. నీకోసమే అసలు ఇట్లాంటి ఆడియోస్ తీయాల్సి వచ్చింది తెలుసా, నువ్వు అసలు సరిగ్గా చెప్పట్లేదు అని. సరే, వెరీ నైస్, చక్కగా చెప్పావు ఈరోజు.
Thank you Mataji.
so మనం Okay, repeat చేస్తావా కృష్ణారాధ్య?
Mataji, first line.
ఒక్కటేనా? ఇంద్రియస్యేంద్రియస్యార్థే.
మాతాజీ రిపీట్ చేస్తా మాతాజీ.
సరే, రిపీట్ చేయి.
ఇంద్రియస్యేంద్రియస్యార్థే.
ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేష
వ్యవస్థితౌ.
స్థితౌ.
చూడు,
రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్.
తయోర్న తయోర్న
తయోర్మాగచ్చేత్.
తయోర్నవసమాగచ్చేత్.
తౌ హ్యస్య పరిపంథినౌ.
సౌహ్యస్య పరిపందినౌ.
పంది నౌ కాదు, పంతి తి, పంతి now.
పంతినౌ.
Very good, very good. ఇంకెవరున్నారు? ఇంకెవరు చెప్తారు? వర్ణిక చెప్తావా?
Okay, Varnika don't want to say.
Mataji, నేను
Mataji, నేను ఉన్నాను మాతాజీ.
మరి చెప్పు, నిన్నే పిలిచింది.
ఓ ఓకే. నాకు చెప్పే ఫస్ట్ లైన్ కొంచెం
రావట్లేదా? విను.
ఇంద్రియస్యేంద్రియస్యార్థే.
ఇంద్రియస్ చూడు, ఇంద్రియస్.
ఇంద్రియస్యార్థే. ఇంద్రియస్యార్థే
ఇంద్రియస్యార్థే.
ఇంద్రియస్యార్థే రాగద్వేషు
రాగద్వేషౌ వ్యవస్థితౌ.
రాగద్వేషౌ వివస్వితౌ.
తయోర్న తయోర్న వశమాగచ్చేత్.
తయోర్న వశమాగచ్చేత్.
తౌ హ్యస్య.
తౌ హస్య ప్రపంతితౌ.
పరిపంతినౌ.
పరిపంతినౌ.
Yes, very nice, very good.
Mataji speak.
ఇంకా ఎవరిది?
Atulya Mataji.
Atulya, repeat చేస్తావా నాన్న?
Yes Mataji.
Okay. ఇంద్రియస్
ఇంద్రియస్
ఇంద్రియస్యార్థే
ఇంద్రియస్యార్థే
రాగద్వేషౌ
రాగద్వేషౌ
వ్యవస్థితౌ
అస్థితౌ
తయోర్న
తయోట
తయోర్న
వశం తయోర్న
తయోర్న
వశమాగచ్చేత్.
వసమాకంటే
వసమాగచ్చే
గచ్చేత్.
గచ్చేత్.
తౌ హ్యస్య
దౌత్యస్య
సౌఖ్యస్య సౌఖ్యస్య
దౌత్యస్య
పరిపంతినౌ.
పరిపండితౌ
పరిపంతినౌ.
పరిపంతినౌ.
Yes, okay. I think అందరు అయిపోయారు. ఇంకెవరైనా ఉంటే కొంచెం అన్మ్యూట్ చేసుకొని నేనున్నా అని చెప్పండి దయచేసి. I think all have done. మనం ఇప్పటితో ఆపేసి వాంఛాకల్ప చెప్పేసేయండి అమ్మా. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ
వాంఛాకల్పతరుభ్యశ్చ
రూప్యస్య కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో.
పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
నమః.
గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కి జై.
జై.
శ్రీల ప్రభుపాదికి జై.
జై.
అనంత కోటి వైష్ణవ భక్త బృందికి.